మాచర్ల మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి వారి సోదరులు పిన్నెల్లి వెంకట్రామరెడ్డి నెల్లూరు జైల్లో ఉన్న సందర్భంలో వారిని పరామర్శ తర్వాత ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ నేతలపై ఎన్ని అక్రమ కేసులు పెట్టి వారిని జైల్లో వైసీపీ నేతలు భయపడే ప్రసక్తే లేదన్నారు. ఈ రోజు కూటమి ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ నేతలపై పెడుతున్నవన్నీ అక్రమ కేసులని ప్రజలందరికీ తెలుసన్నారు. రేపటి రోజున వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వస్తుంది. ఆ రోజు ఇలా నియంతృత్వ పోకడలను అవలంబించిన నేతలకు అధికారులు ఖచ్చితంగా చట్టపరమైన శిక్ష తప్పదన్నారు. రేపు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వస్తే ఖచ్చితంగా మరో రామరాజ్యంలాగా పరిపాలన ఉంటుందన్నారు.
ఇబ్బందులు పెట్టడం కానీ, అధికారుల చేత ఎక్కడా కూడా మామూలు ఖైదీ కంటే కూడా హీనంగా చూస్తున్నటువంటి పరిస్థితి ఈరోజు చూస్తా ఉన్నాం. అయినా కూడా ఈరోజు అన్న చెప్తా ఉన్నారు రామకృష్ణారెడ్డి అన్న, ఎన్నైనా ఏం చేసినా పర్లేదు, వీటి గురించి ఆలోచించాల్సిన అవసరం కూడా లేదు. గతంలో ఎనభై ఐదు రోజులు జైల్లో ఉన్నా ఈ రోజు అరవై రోజులు దాటింది. అవి ఇవి కలిస్తే నూట యాభై రోజుల దాకా ఈ రోజుల దాకా కూడా జైల్లో ఉన్నటువంటి పరిస్థితి. అయినా కూడా ఎక్కడా కూడా వాళ్ళ కాన్ఫిడెన్స్ ఎక్కడా కూడా తగ్గలే. తప్పకుండా మన ప్రభుత్వం వస్తుంది, ఒక మంచి పరిపాలన అందిద్దాం. ఇట్లాంటి దుర్మార్గమైనటువంటి పరిపాలన మనం చూసాం, చాలా మంది నియంత్రణని పుస్తకాల్లో చదువుకున్నాం. ఆ పరిపాలన ఎలా ఉంది, ఇలా ఉంది, ఇలా ఉందని మీరు సాక్షాత్ మీరు గమనించండి. ఎక్కడైనా కూడా ఆంధ్ర రాష్ట్రంలో కూడా కొన్ని మద్దతులు జరిగినాయి, కొంతమందిని ఇబ్బందులు పెట్టినటువంటి పరిస్థితులు ఉంటాయి. ఎక్కడో ఒక దగ్గర రోడ్డు రోడ్డు కాచి అక్కడ ఎవరూ లేనటువంటి ప్రాంతాల్లో అటువంటి దుర్మార్గమైనటువంటి సన్నివేశాలు కూడా జరుగుండొచ్చు. కానీ ఈ రోజు నిన్న విజయవాడలో కానీ గుంటూరులో కానీ జరిగినటువంటివి పట్టపగలే మీడియా అందరూ చూస్తా ఉండగానే, ప్రపంచం అంతా కూడా గమనిస్తుండగానే, ప్రజలందరి ముందే అందు వాళ్ళ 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 ఇంటి మీద రాళ్ళు వేయడం కానీ, పెట్రోల్ బాంబులు వేయడం కానీ, కత్తులు తీసుకొని వచ్చి అక్కడ చుట్టుపక్కల తిరిగి హత్యాయత్నం చేస్తా ఉన్నారంటే ఇటువంటి పరిపాలనని మీరు ఆలోచించండి. ఎక్కడైనా కూడా ప్రజాస్వామ్యంలో సాధ్యమా? ఇటువంటి పరిపాలన మనం చూసినామా? అటువంటి దుర్మార్గమైనటువంటి దుష్పరిపాలన మనం ఈరోజు చూస్తా ఉన్నాం. తప్పకుండా కూడా ఈరోజు మీరు చూస్తా ఉన్నారు, నెల్లూరు సెంట్రల్ జైలుకి వచ్చేటప్పటికి ఇట్లాంటి జైల్స్ చాలా ఉన్నాయి. ప్రతి జైలు దగ్గర కూడా ఈరోజు గతంలో జైలుకి వెళ్తా ఉన్నారంటే జైలు దగ్గరికి పోవాలంటే కూడా ఎప్పుడో ఒకసారి జరిగేది. ఈరోజు నిత్యం కొన్ని వందల మంది ప్రజలు ఈ జైలు దగ్గర ఈ ఒక విహారయాత్రలాగా అయిపోయినాయి ఈరోజు మా అందరికి కూడా. ఎందుకంటే ఖచ్చితంగా మన వాళ్ళు జైలులో ఉండడం, వాళ్ళని చూడడానికి పరామర్శించడానికి రెగ్యులర్ గా రావాల్సినటువంటి పరిస్థితి ఈ రోజు కనపడతా ఉందంటే ఎటువంటి ఎటువంటి రోజుల్లో ఉన్నామన్నది ఈరోజు అందరూ కూడా గమనించాలా. తప్పకుండా కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే మాకు చెప్తా ఉంటారు, ఎన్ని కష్టాలైనా పడదాం, ప్రజల కోసం మనం పోరాడదాం, ప్రజల గొంతుకుగా మనం మాట్లాడదాం, ఈ విషయంలో మనం ఎక్కడా కూడా కాంప్రమైజ్ కావాల్సిన అవసరం లేదని. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో ఓడిపోతే నాలుగు సంవత్సరాలు పారిపోయి దొంగల్లాగా తిరిగినారు. ఇక్కడ నెల్లూరు జిల్లాలో కూడా ఏ నాయకుడు కూడా ఎక్కడా కూడా కనిపించినటువంటి పరిస్థితులే.
ఈ రోజు ఇన్ని కష్టాలు పెడుతున్నా, ఇన్ని కేసులు పెడతా ఉన్నా కూడా తెలుగుదేశం తెలుగుదేశం పార్టీ మీద మాట్లాడితే చాలు రౌడీ షీట్లు ఓపెన్ చేయడం, కేసులు పెట్టడం, తీసుకొచ్చి జైల్లో వేయడం. నెల్లూరు నగర నియోజకవర్గంలో కూడా ఇదే విధంగా జరుగుతూ ఉంది. ఆంధ్ర రాష్ట్రం మొత్తం కూడా ఇంతకంటే ఎక్కువగా కూడా జరుగుతూ ఉంది. ఎలాంటి పరిస్థితుల్లో కూడా ఏ కార్యకర్త నాయకుడైనా మీరు కదిలించి చూడండి, ఏ ఒక్కరు కూడా భయపడే పరిస్థితి లేదు. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం అయ్యేంత వరకు ఎన్ని కేసులైనా పెట్టుకోనండి అని చెప్పే పరిస్థితుల్లో ఈ రోజు నాయకులు కార్యకర్తలు ఉన్నారంటే మీరు ఒక్కసారి గమనించాలి ప్రజల్లో ఎంత తిరుగుబాటు వస్తూ ఉంది. ఈ ఈ తెలుగుదేశం వాళ్ళే చెప్తా ఉన్నారు, మాకు చివరి రోజులు ఇవన్నీ కూడా, రాబోయేది మీరే, ఇటువంటి పరిపాలన ప్రజలు ఎక్స్పెక్ట్ చేయలేదు, జరుగుతూ ఉంది, మేము కూడా చేయగలిగింది ఏం లేదని ఈ రోజు తెలుగుదేశం పార్టీ కార్యకర్తల నాయకులు మాట్లాడుతున్నటువంటి పరిస్థితి. కాబట్టి ఇవన్నీ కూడా బరాయిస్తాం. ఇంకా కూడా అది ఒక సంవత్సరమా, రెండు సంవత్సరాల లేదా రెండున్నర సంవత్సరమా అనేది తీసి పక్కన పెడితే ఎన్ని రోజులైనా కూడా ఈ కష్టాలను బరాయించడానికైతే ఇబ్బందులే. తప్పకుండా కూడా రేపొద్దున జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వస్తుంది, మరొక రామరాజ్యం లాగా అది ఒక మంచి చక్కని పరిపాలన అయితే అందుతుంది. ఈ రోజు ఎవరైతే కక్ష సాధింపు ధోరణితో ఏ అధికారులైనా కూడా, అదేవిధంగా ఏ నాయకులైనా కూడా మమ్మల్ని ఇబ్బంది పెట్టినారో అటువంటి వారికి మాత్రం చట్టరీత్యా మాత్రం ఖచ్చితమైనటువంటి కఠినమైనటువంటి శిక్షలు పడేలాగా కూడా రాబోయే రోజుల్లో కూడా జరిగి తీరుతుంది. వాళ్ళు అనుకుంటా ఉన్నారేమో రెండు సంవత్సరాలు ఇంకా చాలా రోజులు ఉంది కాబట్టి ఈ లోపల మనం ఎంతమందిని కావాలంటే అంతమందిని చంపుదాం, ఎంతమందిని కావాలంటే అంతమంది మీద కేసులు పెడదాం, భయపడిపోతారు వీళ్ళని. ఏ ఒక్కరు కూడా భయపడరు. ఇంతకంటే నియంతలైనటువంటి బ్రిటిష్ సామ్రాజ్యాన్ని కూలగొట్టినటువంటి గడ్డ ఈ భారతదేశం. కాబట్టి అది గుర్తుపెట్టుకోవాలా. తప్పకుండా కూడా తెలుగుదేశం పార్టీ ఇప్పటికీ కూడా కనువిప్పు రావాలా, పరిస్థితులు ఎట్లున్నాయని రాబోయే రోజుల్లో కూడా వైఎస్ఆర్సీపీ ఇదే విధంగా పోరాటం చేయడం కూడా జరుగుతుంది.